కావాలి, కావాలి. ఇక్కడ అలాగే వందవల్లి గ్రామం నుంచి
దీక్ష చేస్తున్న పెద్దలందరికీ, అలాగే వచ్చిన రైతులకు, వందవాలి గెజ్జలి గ్రామం నుంచి రైతులు తండోపతండాలుగా దేవునికి దర్శనానికి ఎలాగ బయలుదేరుతారో, అలాగే ఆదోని జిల్లా కోసం అంత జనం పోరాడుతున్నారు. ఇక్కడ ప్రతి ఒక్కరు పెద్దలందరూ, చంద్రబాబు గారు రాజకీయ వ్యక్తిత్వంగాన ఇక్కడ రైతులు ఎలా ఇబ్బందులు పడుతున్నారో మీరు చూసుకోవాలి. ఎందుకు ఇంతగా పోరాడుతున్నారంటే ఆదోని జిల్లా కావడం కోసం ఇంతగా పోరాడుతున్నాం. ఎందుకనగా దగ్గర దగ్గర 500 నుంచి 600 బైకులు బైక్ ర్యాలీగా ఇక్కడికి వచ్చేసాం. ఎందుకు వచ్చామంటే మాకేం పని లేక కాదు, మాకి పనులు ఉన్నాయి. ఎందుకంటే రైతులు ఇబ్బందులు పడుతున్నారు. కర్నూలు జిల్లా ఉండడం వల్ల మారుమూల గ్రామాలు, మాకి కర్ణాటక సరిహద్దుల్లో మేము ఉన్నాం. అక్కడున్న ఇబ్బందుల వల్ల మాకి పనులు అనేది ఏది సరిగ్గా అవ్వటం లేదు. ఎందుకు అవ్వట్లేదంటే టైం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది. టైం అనేది రన్నింగ్ అవుతుంది, కానీ మా పనులు వచ్చేసి రన్నింగ్ కావటం లేదు. ఎందుకంటే కర్నూలు జిల్లా చాలా లాంగ్ ఉంది. దగ్గర దగ్గర 150 నుంచి 160 కిలోమీటర్లు ఉంటే రైతులు ఎలా వెళ్ళాలండి? ఉండేది బస్సులు, ఫ్రీ బస్సులు అంటున్నారు, వాళ్ళకి ఇబ్బందిగానే ఉంది. అలా ఉండడం వల్ల ఆదోని జిల్లా చేసి మాకు ఎంతో ఉపకారంగా ఉంటుందని ఇక్కడ ఉన్న ప్రజలందరినీ కోరుకుంటున్నాను. అలాగే పెద్దలందరినీ కూడా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన నా పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదములు.
పద్మశాలి యువకులు యువ సంఘం వాళ్ళు సంపూర్ణ మద్దతు ఇస్తూ రిలే కూర్చోవడం జరిగింది. అలాగే మన గిజ్జల్లి, వందవాగిలి రైతు సోదరులు, అన్నదమ్ములు వారంతా ఈరోజు ఆదోని జిల్లా కావాలి, ఆదోని జిల్లా అయితే ఏం అభివృద్ధి చెందుతుందని ప్రత్యేకంగా రైతు సోదరులు చెప్పడం జరిగింది. మనమంతా బుధవారం రోజు ఆదోని బంద్ పిలవడం జరిగింది. రైతు సోదరులంతా తప్పకుండా ఆదోనికి వచ్చి అందరూ పాల్గొని బంద్ని జయప్రదం చేయాలని చెప్పి ప్రతి ఒక్క రైతు సోదరులకు, అన్నదమ్ములకంతా రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాం. అలాగే మీరు ఆలోచించేయండి, ఈరోజు బుధవారం రోజు 10వ తారీఖు రాజకీయ అతీతంగా అన్ని పార్టీల వాళ్ళు ఆదోని జిల్లా కోసం పోరాడదాం, జిల్లా సాధించే వరకు ఏ కష్టాలు వచ్చినా వెనకాడమని చెప్పి శపథం చేసి ఆ రోజు బంద్ చేపిస్తాం. అలాగే ఐదు నియోజకవర్గాలు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఇద్దరు తెలుగుదేశం వాళ్ళు, ఒకరు బీజేపీ, ఇద్దరు వైఎస్ఆర్ వాళ్ళు తప్పకుండా ఆదోనికి వచ్చి వాళ్ళు సంపూర్ణ మద్దతు ప్రకటించి ఆదోని బంద్ చేయవలసిందిగా వాళ్ళకి రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నా. అలాగే ఈరోజు రోజు రోజుకు ఈ మద్దతు ప్రజా సంఘాలు అయితేనేమి, రాజకీయ పార్టీలు అయితేనేమి, కుల వ్యవస్థలు అయితేనేమి, ప్రతి ఒక్కరూ ఈ జిల్లా సాధన కోసం ప్రత్యేకంగా సంపూర్ణ మద్దతు ఇస్తూ ఈరోజు ఆదోని తప్పకుండా జిల్లా కావాలి. జిల్లా అయితే ఇక్కడ ఆదోని పెద్ద డివిజన్ ఇది. మన చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో రైతులు ఎంత బాధపడుతున్నారో మనకు తెలుసు. ఈరోజు సంవత్సరానికి కొన్ని గ్రామాలు వలసపోతున్నారు. ఎందుకంటే తాగడానికి నీళ్లు లేక, సాగునీరు తాగునీరు లేక వలసపోతున్నారు. మనం ఈరోజు ఒకటే చెప్తున్నా, ఎలక్షన్లో ప్రతి ఒక్కరు ఏమంటున్నారు? రైతే దేశానికి వెన్నెముక అంటున్నారు. గెలిచిన తర్వాత ఎమ్మెల్యేలు మినిస్టర్ అయిన తర్వాత రైతు ఎవరో మాకు సంబంధం లేదంటారు. కానీ రైతు లేకుంటే దేశమే లేదు. ఈరోజు ఒక ఆవు చనిపోతే ఇంట్లో బాధపడతారు, కానీ రైతు కన్నీళ్ళు పెడితే దేశమంతా నాశనం అయిపోతుంది అని చెప్పి మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. మీరు ఆలోచించండి రైతు సోదరులారా, మీరు తప్పకుండా మద్దతు ఇస్తున్నారు. మీకు ప్రత్యేక మా సాధన కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకున్నా. Thank you. నా పేరు Devisetti Prakash, ex market yard chairman, Adoni. ఇప్పుడు మన ఎక్స్ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ గారు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఇక్కడ విచ్చేసిన జేఏసీ నాయకులకు, అలాగే ఇంత మునుపు ఎంఆర్పి నాయకులు, మాల సంఘ నాయకులు, ఈరోజు వందవాగిలి గజ్జల నుంచి వచ్చిన సోదరులకు, రైతు సోదరులకు, ఇక్కడ విచ్చేసిన అందరికీ నా నమస్కారం. ముఖ్యంగా జిల్లా ఎందుకు కావాలనేది మేము ఎందుకు అడుగుతున్నామంటే, మీకు ఒకసారి పాత రోజులు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒకప్పుడు మద్రాస్ గవర్నమెంట్లో మనం ఉన్నాం. మద్రాస్ గవర్నమెంట్ నుంచి మనం విడిపోయిన తర్వాత మనకు కర్నూలు జిల్లా రాజధాని అయింది. మళ్ళా కర్నూలు నుంచి విడిపోయి హైదరాబాద్ రాజధాని అయింది. మళ్ళీ హైదరాబాద్ విడిపోయి ఈరోజు అమరావతి పోయినాం. అంటే రాజధానీలు మారినవి కానీ మన ఆదోని భవిష్యత్తు మాత్రం మారలే. ఎందుకంటే అక్షరాస్యతగా చూస్తే ఇక్కడ 30% కంటే ఎక్కువ మంది పిల్లలు చదువుకునే వాళ్ళు లేరు. అలాగే ఉపాధి కోసం ఏమైనా చేసుకుంటామంటే ఉపాధి అవకాశాలు కూడా లేవు. అలాగే వ్యవసాయానికి ఏదైనా చేసుకుంటాము, సాగు చేసుకుంటామంటే మనకి నీళ్లు ఉన్నా నీళ్లు లేకున్నట్లే అయిపోయినాం. ఈరోజు తుంగభద్ర నది మన ఆదోని చుట్టూ ప్రవహిస్తుంది. అయితే మనము నీళ్లు విషయంలో ఉపయోగించుకోవడం లేదు. 1,60,000 ఎకరాలు ఎల్ఎల్సి కింద ఉంటే కేవలం 40,000 ఎకరాలకి ఖరీఫ్ సీజన్, రబీ సీజన్లో మనం నీళ్లు వాడుకుంటున్నాం. ఈరోజు కూడా ఆలూరులో వేదవతి ఉంది. దాని గురించి 10 సంవత్సరాల నుంచి రైతులు పోరాడుతుంటే కూడా ఆ ప్రభుత్వం పోయా, ఈ ప్రభుత్వం పోయా, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినా ఆ వేదవతి గురించి ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ ఏ ఒక్క పార్లమెంటు కానీ ఎవరు అసెంబ్లీలో మాట్లాడమే లేదు.
ఈరోజు ఎన్నికల ముందు వచ్చినప్పుడు మీరు అవి చేస్తాం ఇవి చేస్తామని చెప్పి కళ్ళిబుల్లి మాటలు చెప్పి ఎన్నికలు అయిన తర్వాత అసలు కనపడకుండా పోతారు. మీకు ఉదాహరణ చెప్తా, పత్తికొండలో జ్యూస్ ఫ్యాక్టరీ పెడతామన్నారు. జగన్ ప్రభుత్వం అనింది, చంద్రబాబు ప్రభుత్వం అనింది, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం అనింది. మనకేమైనా జ్యూస్ ఫ్యాక్టరీ వచ్చిందా? రాలేదు. ఉన్న ఫ్యాక్టరీలు మూతపడుతున్నాయి. ఉన్న ఫ్యాక్టరీలు మూతపడకుండా ఆదోనిలో 3 మిల్లులు ఉంటే 3 మిల్లులు మూతపడి ఈరోజు దాదాపు 5,000 మంది 6,000 మంది నిరుద్యోగంగా ఉన్నారు. చాలామంది చనిపోవడం జరిగింది. రైతులకు ఉపాధి లేక వలసలు పోయినప్పుడు ఎన్నో యాక్సిడెంట్లు జరిగి చాలామంది రైతులు చనిపోవడం జరిగింది. వాళ్ళు చనిపోయిన కుటుంబానికి ప్రభుత్వం ఏమైనా సాయం చేసిందా అంటే ఇంతవరకు ఏమి కనపడలే. ఇక్కడే మొన్ననే కప్టికాడ ఒక యాక్సిడెంట్ జరిగింది, ఇంతవరకు వాళ్ళకి సహాయమే రాలే. పెద్ద తుమ్మడంలో ఒక యాక్సిడెంట్ అయింది, అక్కడ కూడా రాలే. ఆ రకంగా ప్రతి మండలంలో వలస పోయినప్పుడు ఇంటికాడ ఎవరు ఉంటారు? కేవలం ముసలి వాళ్ళు ఉంటారు. ముసలి వాళ్ళు, పిల్లవాళ్ళు అంతా సహా ఎక్కడ ఉపాధి కనబడితే అక్కడ పోతున్నారు. ప్రభుత్వం దీనిపైన ఎందుకు స్పందించడం లేదు? ఈరోజు నాయకులు ఉన్నారు, ఈరోజు ఎమ్మెల్యే ఉన్నారు, పత్తికొండ ఎమ్మెల్యే కానీ ఎమ్మిగనూరు ఎమ్మెల్యే కానీ ఈ రోజు వరకు ఆయన వాళ్ళు బయటికి రాలే. ఈ రోజు వరకు కూడా వాళ్ళ సంఘీభావం తెలుపలే. నేను వారికి డిమాండ్ చేస్తున్నా, అయ్యా మీకు ప్రజలు ఓటేసినారు, ప్రజలు ఓటేసినప్పుడు మీరు ప్రజల కోసం ముందు ఉండి పోరాడవలసిన బాధ్యత మీది అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటున్నా. మీరు తప్పకుండా రావాలి. ఈడ మా ఆదోని ఎమ్మెల్యే ఉన్నాడు, ఏమన్నా అంటే పేపర్ ఇచ్చినాను, అక్కడ ఇచ్చినాను, ఇక్కడ ఇచ్చినాను అంటాడు. అయ్యా నువ్వు జిల్లా కోసము నువ్వు నిరాహారదీక్ష చేయి అన్నావు, నేను నడి రోడ్డున నిరాహారదీక్ష చేస్తామని చెప్పి ఇక్కడ ఉండే ఆదోని శాసనసభ్యులు చెప్పడం జరిగింది. అయ్యా నువ్వు ఇక్కడ చేయొద్దు, అసెంబ్లీ జరిగేటప్పుడు స్పీకర్ ముందు నువ్వు నిరాహారదీక్ష కూర్చో, జిల్లా ఎట్లా రాదో మేము చూసుకుంటాము. అందరూ ఎమ్మెల్యేలు పోయి మీరు స్పీకర్ దగ్గర కూర్చోండి. ఈరోజు జై నాగేశ్వరుడే కానీ, జై శ్యాంబాబు కానీ, విపక్ష ఎమ్మెల్యే కానీ, పార్థసారథి ఎమ్మెల్యే కానీ, అలాగే మంత్రాలయం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి కానీ, మీరంతా పోయి అసెంబ్లీలో కూర్చోండి. ఈరోజు.